శివాభిషేకం అయితే చేస్తున్నానండి. అంటే నేను మీరు నా మునుపటి వీడియోలో చూసినట్లయితే నేను ప్రతి సోమవారం కూడా, ఎందుకంటే ఎవరి ఇంట్లో అయితే శివలింగం ఉందో ప్రతి వారం కూడా కంపల్సరీ దేవునికి అభిషేకం అనేది చేయాలండి. మీకు శక్తి కొలది ఏది ఉన్నా పర్వాలేదు. అయితే నా మునుపటి వీడియోలో మీరు చేసినట్లయితే శివలింగం అనేది బ్లాక్ కలర్లో ఉంటుంది. అదైతే నేను తీసుకున్నానండి. అంతకుముందు నేను తీసుకు మీషోలో తీసుకున్నది కూడా నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. అది ఏంటి అయిందంటే మనం నేను శివాభిషే అంటే అభిషేకం అయిన తర్వాత పూజ అయిన తర్వాత దేవుడికి విభూది అనేది పెడతానండి. విభూది పెట్టడం వల్ల ఏంటంటే మొత్తం అంతా విభూదిలాగా అయిపోయి మొత్తం ధూళి పట్టినట్టు అయిపోయింది. ఆ శివలింగం అనేది మా ఇంట్లో ఉండేటువంటి ఏం చేశానో నేనైతే ఖచ్చితంగా చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఎవరి ఇంట్లో అయితే శివలింగం ఉంది, దాన్ని మనం అంటే ఇది మనకి వద్దు ఇంకా కొత్తది తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళైతే మాత్రం మనం పూజించిన శివలింగం అనేది ఏదైనా గుడిలో అయినా మనం పెట్టొచ్చండి. లేదు అంటే మీకు దగ్గరలో ఉన్న చెరువులో కానీ లేకపోతే పారే సెలయేట్లో ఎక్కడున్నదైతే కలిపితే చాలా చాలా మంచిదండి. గంగలో కలిపిస్తే మంచిది. ఎందుకంటే అయితే బయట అయితే విడిచిపెట్టకూడదు, మన కబోర్డ్స్లో కూడా పెట్టుకోకూడదండి శివలింగాన్ని. నాకైతే ఈ విధంగా నాకు తెలిసి నేను ఈ విధంగా అయితే చేశాను. తర్వాత నేను ఈ స్ఫటికలింగం అనేది నేను ఆర్డర్ అయితే చేశాను. చాలా చాలా బాగుంది. ఇది ఆర్డర్ చేసి ఎంత పడింది అంటే ఏంటి అని నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. శివలింగం అయితే చాలా బాగుంది. అంటే ఫస్ట్ శివలింగం వచ్చేసి నంది ఉంటుంది. ఇప్పుడైతే నంది అయితే లేదండి. ఎందుకంటే ఇంట్లో శివలింగాన్ని పూజిస్తున్నాం కదా, లేకపోతే బాగోదని మళ్ళీ నేను అంటే శివలింగం ఉంటుండగా శివలింగం అనేది ఆర్డర్ అయితే చేశాను. చాలామంది అపోహ ఏంటి అంటే శివలింగం ఉంటే ఏదో అయిపోతుందని భయపడుతూ ఉంటారు. శివలింగం అనేది మనకి బొటన వేలు సైజు శివలింగం అనేది మన ఇంట్లో ఉంటే చాలా చాలా మంచిదండి. నేను ప్రతి వారం కూడా కంపల్సరీ దేవునికి అభిషేకం అనేది చేస్తాను. అయితే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి డే వన్ నుంచి స్టార్ట్ చేస్తే మనం అంటే ఎవరైతే ఇంట్లో శివలింగం అంటే ప్రతిరోజు కూడా అభిషేకం చేస్తే మంచిదండి. పాలు లేని పక్షంలో లేదు అనుకుంటే ఆవు పాలు లేకపోతే నీళ్ళతో అయినా ప్రతిరోజు అభిషేకం చేస్తే మంచిదండి. నేనైతే అంటే మా బయట ఇంట్లో తులసమ్మ కాడ నేను దీపారాధన అనేది చేస్తున్నాను. ప్రతిరోజు మనం కార్తీక మాసంలో తులసమ్మ కాడ దీపారాధన అనేది కంపల్సరీ అంటే పెట్టాలండి. ఉసిరి దీపం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి ఖచ్చితంగా వెలిగించాలి. అంటే నేను వీడియోస్ తీయడం అనేది చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే చిన్నపిల్లలతో నాకు అస్సలు అవ్వదు. అయితే నేను వెంటనే తెల్లవారుజామున గో వేకువజామున నేను గుడికి అనేది వచ్చేస్తాను. ఎందుకంటే పిల్లలతో అవ్వదని మండే మండే కూడా ఈ విధంగా నేనైతే చేశాను. అయితే నెలసరి టైంలో మనకి ఆ వన్ వీక్ తీసిగా ఇంకా మిగిలిన ఏ ఏ రోజు ఉంటుందో ఆ రోజు కార్తీక మాసం ఉంటే కంప్లీట్ అనేది చేయాలి. తెల్లవారి అంటే నాలుగు అంటే నా ఫోర్ అవుతుందండి నేను గుడికైతే వచ్చాను.
అంటే మొత్తం దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పంతులు గారు అభిషేకం అనేది చేస్తున్నారండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ఈరోజు పూజ అనేది.